Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ బిగ్ సైజ్ ఒంగోలు కోడే ఉంది. ఇంతవరకు ఏదో వ్యాపారం నడిచినట్టుంది ఇక్కడ. ఏం రేట్ రాజు ఇది?
రెడీ లక్ష పది చెప్తున్నా.
లక్ష పది. వాళ్ళు ఏం అడుగుతున్నారు?
వాళ్ళు ఎనభై ఐదు వేలు అంటారు.
ఎనభై ఐదు వేలు వాళ్ళు అడుగుతున్నారు. నీవే అడుగున్నావు?
తొంభై ఐదు అయితే ఇస్తాను.
తొంభై ఐదు వేలు అయితే ఇల్లు ఇస్తారట. బుసిరెడ్డిపల్లి, పానగల్ మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని రెండు పళ్ళు ఉందా?
రెండు వందలే ఉంది.
రెండు పళ్ళ కూడా ఇది. Two teeth two teeth bull, Ongole bull, two teeth. Size అయితే హెవీ సైజ్ ఉంది. పెబ్బేర్ మార్కెట్లో ఇట్లా ఉన్నాయి రేట్లు అయితే ఫ్రెండ్స్. మరి.
నువ్వు ఒకసారి నీ నెంబర్కి ఫోన్ చేస్తే వారానికి.
ఉమ్.